విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో వాసుదేవాయ నమః. ఇవాల్టి వీడియోలో ఐకాన్ స్టార్ అని అభిమానులు అభిమానంగా పిలుచుకునే allu arjun గారి జాతకం గురించి తెలుసుకుందాం. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయన 8వ తేదీ ఏప్రిల్ నెల 1983 సంవత్సరంలో చెన్నైలో శుక్రవారం రోజు ధనిష్ట నక్షత్రంలో జన్మించినట్లుగా తెలుస్తున్నది. ఈయన జాతకంలో చంద్రుడు మకర రాశిలో ఉన్నాడు. అంటే ఈయనది మకర రాశి అన్నమాట. అలాగే మీనంలో రవి, మేషంలో బుధ కుజ, వృషభంలో శుక్రుడు, ఇక మిథునంలో రాహు, తులారాశిలో వక్రించిన శనిగ్రహం, వృశ్చికములో వక్రించిన గురువు, అలాగే ధనస్సులో కేతు గ్రహం. ఈ విధంగా ఈయనకి 9 గ్రహాలు జాతక చక్రంలో ఏర్పడి ఉన్నాయి. ఈయన జాతకంలో గ్రహస్థితులు గమనిస్తే ముఖ్యంగా మేషంలో కుజుడు స్వక్షేత్రంలో, వృషభంలో శుక్రుడు స్వక్షేత్రంలో, అలాగే శని ఉచ్చస్థానంలో, గురువు మిత్రుడి ఇంట్లో, ఈ విధంగా ఈ చెప్పబడిన గ్రహాలు బాగా బలంగా ఉన్నాయి. ఈయన చాలా గొప్ప ఉన్నతమైనటువంటి కుటుంబంలో జన్మించడం, తదుపరి సినిమా రంగంలోకి అడుగుపెట్టి అనేకమైనటువంటి ఘన విజయాల్ని సొంతం చేసుకొని కోట్లాది మంది అభిమానుల్ని ఏర్పరచుకోవడం జరిగింది. ఇదంతా మనకి తెలిసిన విషయమే. ఇప్పుడు గత కొంతకాలంగా ఆయనకి వరుసగా ఎదురు దెబ్బలు తగలడం, అలాగే అవమానాలు కానీ, కొంతమంది వేళాకోళం చేసే విధానం కానీ, ఈ విధంగా తర్వాత కొన్ని చట్టపరమైనటువంటి సమస్యలు కానీ, ఇట్లా చాలా మానసికమైనటువంటి అశాంతి పొందుతూ కెరీర్ పరంగా చాలా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగతంగా ఆయనకి చాలా సమస్యలు ఎదుర్కోవడం అనేది జరుగుతూ వస్తుంది గత కొంతకాలం నుంచి. ఎందుకు ఇలా జరుగుతుంది? ఇంత గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి ఎందుకు ఇలా కాలం ఎదురు తిరుగుతుంది అనేది పరిశీలన చేస్తే మొట్టమొదటగా మనకి వచ్చేటటువంటి ఆలోచన జాతకం ఎలా ఉంది ప్రస్తుత కాలంలో జరుగుతున్న సమయంలో, గత కొంతకాలంగా జాతకం ఎలా ఉంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచన ఎవరికైనా వస్తుంది. ఈయన దాదాపుగా గత 7 సంవత్సరాల నుంచి ఈయనకి ఏలినాటి శని జరుగుతుంది. 12వ స్థానంలో అంటే ధనస్సులో శని వచ్చిన దగ్గర నుంచి మకరంలో జన్మస్థానం, ప్రస్తుతం కుంభంలో 2వ స్థానం, అక్కడ శని సంచారం జరుగుతూ ఉంది. ఈయనకి దాదాపుగా గత 7 సంవత్సరాల నుంచి ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా జాతకం బాగా బలంగా ఉన్నందువలన ఆయనకి చాలా కాలం వరకు అంటే దాదాపు చివరి భాగం ఏలినాటి శని చివరి భాగం వచ్చే వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కాలం నెట్టుకుంటా వెళ్ళడం జరిగింది. ఇప్పుడు గత కొంతకాలంగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఎదుర్కోవడం జరుగుతుంది. ఏమిటంటే సాధారణంగా ఏలినాటి శని జరిగే వాళ్ళకి కొంతమందికి అది ప్రారంభమైనటువంటి వెంటనే దాని యొక్క దోషాన్ని చూపించడం జరుగుతుంది. మరి కొంతమందికి మధ్య భాగంలో అనగా జన్మశని జరిగేటప్పుడు, జన్మశని అంటే అతను ఏ వ్యక్తి అయినా ఏ రాశిలో జన్మించాడో ఆ రాశిలోకి శని గ్రహం వచ్చినప్పుడు దానిని జన్మశని అంటారు. అప్పుడు కానీ మరికొందరికి రెండో ఇంట్లోకి అంటే కుటుంబ స్థానంలోకి శని గ్రహం ప్రవేశించినప్పుడు, అంటే మనం ఏలినాటి శని 3 భాగాలుగా తీసుకుంటే అది చివరి భాగం. ఆ చివరి భాగంలోకి వచ్చినప్పుడు దాని యొక్క దోషాన్ని చూపించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఆయనకి చివరి భాగంలో ఉంది. ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అనేది ఈ చివరి స్థానంలోకి వచ్చాక చాలా బలంగా ఆయనకి వ్యతిరేకమైనటువంటి ఫలితాలని కలుగజేస్తున్నది ప్రస్తుతం. అలాగే ఇంకొక దోషం ఏమిటంటే, బాగా జాతక గోచార పరిశీలనలో చూస్తే ఈయనకి దృష్టి దోషం అనేది బాగా ఎక్కువగా కనిపిస్తున్నది. ఈ యొక్క దృష్టి దోషం వలన చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది ఎవరైనా కానీ. అంటే గొప్ప ఉన్నత స్థానంలో ఉండి గొప్ప విజయాలను సాధిస్తూ గొప్ప అభివృద్ధిలోకి వెళ్ళేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇటువంటి దృష్టి దోషం అనేది తప్పనిసరిగా ఏర్పడుతుంది. ఈయనకి ఈ రెండు రకాలైనటువంటి దోషాలు ప్రస్తుతం ఈ యొక్క పరిస్థితులకు కారణంగా తెలుస్తున్నది. అయితే ఇప్పుడు దీని ప్రభావం ఎలా ఉంది, ఎప్పటిదాకా ఉందంటే, ఏలినాటి శని ప్రభావం 2025 ఏప్రిల్ వరకు ఉంది. అక్కడి నుంచి శని గ్రహం మీనరాశిలో ప్రవేశం జరుగుతుంది. కాబట్టి మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని అప్పటితో పోతుంది. కాబట్టి ఏలినాటి శని పోయిన తర్వాత చాలా మంచి ఫలితాలని క్రమంగా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. దోషాలు కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది.
అలాగే ప్రస్తుత కాలంలో ఇప్పుడు ప్రస్తుతం ఉంది కాబట్టి శనిగ్రహానికి సంబంధించినటువంటి శాంతులు విశేషంగా జరిపించుకోవడం, అలాగే విష్ణాలయాలు కానీ శివాలయాలు కానీ ప్రముఖ పుణ్యక్షేత్రాలు సందర్శన చేసి ఆ యొక్క పూజలు శాంతులు జరిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత అంటే ఉదాహరణకి తిరుమల, శ్రీశైలం ఇట్లా ఇటువంటి పుణ్యక్షేత్రాల సందర్శన అవసరం ఉన్నది. ఇకపోతే నరదృష్టి నివారణకి చాలా మార్గాలు ఉన్నాయి. దృష్టి దోషం తొలగడానికి అవి ప్రత్యేకంగా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పదలుచుకోలేదు, కానీ నరదృష్టి నివారణ పద్ధతులు పాటిస్తే ఆ దృష్టి దోషం అనేది క్రమంగా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈయన ఈ రెండు కార్యక్రమాలని తప్పనిసరిగా నిర్వహిస్తే క్రమక్రమంగా అనుకూలమైనటువంటి ఫలితాలని పొందుతారు. నమస్తే.